Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ట్రైన్ టాస్క్ మొదలైందన్నమాట. ఒక్కొక్కరు స్ట్రాటజీ చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది అని చెప్పొచ్చు. ఎంత కన్నింగా ఉన్నారంటే బాబో మీరే నాకు అనిపిస్తుంది ఇంత కన్నింగా ఉన్నారా అంటూ. ఇంకా అసలు విషయానికి వస్తే Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ జరుగుతుంది కదా, ట్రైన్ టాస్క్ ఇచ్చారు. అయితే ఇక్కడ తనుజ ఏం చేస్తుంది అంటే కళ్యాణి దగ్గరికి చెప్తూ ఉంటుంది అనమాట. ఈ వారం నేను క్యాప్టెన్ అవ్వడానికి చాలా కష్టపడ్డాను, నాకు ఇప్పుడు గుండెల్లో చాలా భయం అనిపిస్తుంది, ఏం జరుగుతుంది అంటూ అంటూ ఉంటుంది కళ్యాణి దగ్గర తనుజ. ఇంకొక వైపు సంజన అయితే డబుల్ యాక్షన్ అనమాట. సంజన అయితే బ్లూ బోగి ఇచ్చారు సంజన గారికి. ఇంకా బ్లూ బోగిలో ఎవరు ఎక్కుతున్నారు, ఎవరెవరు ఎక్కుతున్నారు, రెడ్ బోగిలో ఎవరెవరు ఎక్కుతున్నారు అనేది ఉంటుంది. అయితే ఇక్కడ సంజన అయితే ఇమానియల్తో ఏమంటుందంటే, ఇమానియల్ నీకు నేను ఫుల్గా సపోర్ట్ ఇస్తాను, నేను ఉన్నంత వరకు అయితే నీకు సపోర్ట్ నేను ఉంటాను అంటూ ఇక్కడ ఇమానియల్తో మాట్లాడుతుంటుంది సంజన. మరొక వైపు వచ్చి అయితే ఇమానియల్ ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి నాకు అప్పుడు ఎవరికి ఇవ్వాలనిపిస్తే అలాగే ఇస్తాను అంటూ మరొక వైపు అంటుంది వేరే వాళ్ళ దగ్గర. ఈ విధంగా అయితే సంజన గారు అయితే డబుల్ గేమ్ ఆడుతుందని చెప్పవచ్చు. అలాగే మరొక వైపు దివ్య అయితే సుమన్ శెట్టికి అయితే నేను నీకు నేను ఫుల్ సపోర్ట్గా ఉంటాను, నువ్వు నీ వెనకాల అందరినీ ఎక్కించినట్లు చెయ్యు అంటూ ఈ విధంగా సుమన్ శెట్టితో అంటారు. సుమన్ కూడా అదే విధంగా దివ్య ఏది చెప్తే అదే ఆ విధంగా ఆడుతూ ఉంటాడు. తనకంటూ ఒక సొంత అభిప్రాయం అయితే సుమన్ గారికి లేదు ఇక్కడ ఈ టాస్క్లోని. దివ్య ఏం చెప్తే అదే గొర్రెలాగా వింటున్నాడు ఇక్కడ. అక్కడ సీక్రెట్ టాస్క్లో పాల ప్యాకెట్ టాస్క్లో కూడా ఈ దివ్య ఏం చెప్తుందో అలాగే విన్నాడు. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు. కానీ తన సొంత గేమ్ అనేది సుమన్ దగ్గర రా రాలేదని ఏమో చెప్పొచ్చు. అసలు ఎలాగంటే వీళ్ళందరూ కలిసి తనుజ ఈ వారం క్యాప్టెన్ అవ్వకూడదు అంటూ టార్గెట్ చేశారని చెప్పొచ్చు అందరూ ఒక్కొక్కరు ఈ విషయంలో మాత్రం.